తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎంలైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, భట్టి విక్రమార్క యొక్క పనితీరు పరిశీలిద్దాం. ఇక్కడ పవన్ కళ్యాణ్ మాత్రం పెద్ద స్టారు, భట్టి విక్రమార్క కేవలం ఒక రాజకీయ నాయకుడే. అయితే రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి వివిధ అంశాలపై ఇద్దరి యొక్క పనితీరు ఎలా ఉందని మనం పరిశీలిస్తే, భట్టి విక్రమార్క గారు తెలంగాణలో ఏ సమస్య వచ్చినా, ఎక్కడ ఏ మీటింగ్ ఉన్నా అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ, ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి కంటే కూడా ఎక్కువగా ఆయనే మనకు కనపడుతూ ఉంటుంది మీడియాలో కానీ పత్రికల్లో కానీ. అదేవిధంగా మనము పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటే ఆయన కేవలం ఒక పిఠాపురానికో లేదా ఆయన పార్టీ కార్యాలయానికో లేదు ఆయన ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఇరవై ఒక్క చోట్లకు మాత్రమే పరిమితం కావడం జరుగుతుంది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలలో స్ట్రైక్ రేట్ వంద శాతం వచ్చింది. కానీ ఆయన రాష్ట్ర మంత్రి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర మంత్రి అంటే అన్ని జిల్లాల్లో పర్యటించాలి, అన్ని సమస్యలపై స్పందించాలి. కానీ ఆయన ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్న చోట మాత్రమే, లేదు కొన్ని చోట్ల మాత్రమే పరిమితం కావటం వల్ల ప్రజలలోకి ఆయన యొక్క విధి విధానాలు అనేది పూర్తిగా అర్థం కావు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క రాజకీయం ముందుకు సాఫీగా సాగాలంటే మంత్రి అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏ సమస్య వచ్చినా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పర్యటించాలి, అదేవిధంగా అన్ని సమస్యలపై స్పందించాలి. అప్పుడే ఆయన్ను ఒక నాయకుడిగా కానీ భవిష్యత్తులో వాళ్ళ యొక్క అభిమానులు కోరుకుంటున్నట్టు సీఎం కానీ కావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆయన కొన్ని సమస్యలపైనే కొన్ని ప్రాంతాలకే పరిమితం కావడం వల్ల భవిష్యత్తులో ఆయనకు రాజకీయంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అయితే ఆయన అలా ప్రవర్తించడానికి ఆయన ఎవరన్నా అజమాయిష్ చేస్తున్నారా లేదా కంట్రోల్ చేస్తున్నారంటే అది వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయం. అయినప్పటికీ రాష్ట్ర మంత్రి కాబట్టి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో పర్యటించినప్పుడే ఆయనకు రాజకీయంగా కానీ ఉన్నటువంటి శాఖకు కానీ న్యాయం చేకూర్చుతారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే అధికారంలో లేనప్పుడు రకరకాల సమస్యలపై రాష్ట్రమంతా పర్యటించడం, అన్ని సమస్యలపై మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు అధికారం వచ్చేసరికి చాలా విషయాలపై మాట్లాడడం లేదు. అప్పుడు ఆయన మాటకు లేస్తే రాయలసీమ వెనుకబాటుతనం, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం, సుగాలి ప్రీతి, ఉద్దానం ఇలాంటి మంచి మంచి సమస్యలనే బయటకు తీసుకొచ్చాడు. కానీ వాటిపై ఇప్పుడు ఆయన ఏమి మాట్లాడడం లేదు. చాలా సమస్యలు అట్నే ఉండిపోయినాయి. కాబట్టి రాష్ట్రం అంతా పర్యటించాలి, అన్ని సమస్యలపై మాట్లాడాలి. ఇటుపక్క తెలంగాణలో భట్టి విక్రమార్క అనేటువంటి ఆయన కేవలం ఒక రాజకీయ నాయకుడు మాత్రమే. కానీ పనితీరులో చూస్తే పవన్ కళ్యాణ్ మించి స్టార్డమ్ ఆయన ప్రజల్లో ఉంది. కాబట్టి ఆయన చూసైనా మీరు అంటే ఆయన చూడడం అంటే ఆయన సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన యొక్క విధి విధానాలు తెలుసుకొని మీరు కూడా రాష్ట్రం అంతా పర్యటించి మీ శాఖకు న్యాయం చేస్తారని ఆశిస్తూ, అలాగనే రాజకీయంగా మీరు కూడా బాగా ఎదగాలని మేము కోరుకుంటున్నాం.